యాంకర్ విష్ణుప్రియ విషయంలో ఇలా జరుగుతుందని ఏ ఒక్కరూ ఊహించి ఉండరు. యాంకర్ విష్ణుప్రియ కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై యాంకర్గా పోవే పోరా షోతో ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. ఇకపోతే ఇటీవలే స్టార్మాలో ప్రసారమవుతూ ఉన్న రియాలిటీ షో బిగ్ బాస్లోకి కూడా ఎంట్రీ ఇచ్చి ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. ఇక షోస్, ఈవెంట్స్ అంటూ డాన్స్ షో ఆల్బమ్స్తో చాలా బిజీగా మారింది విష్ణుప్రియ. ఇక విష్ణుప్రియ బుల్లితెరపై మరిన్ని అవకాశాలు అందుకోవాలి అనే ఒక్క రీజన్తోనే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక బిగ్ బాస్ ద్వారా విష్ణుప్రియ ప్రవర్తన ఎలా ఉంటుందో ఆమెకు మరింత అభిమానుల్ని తెచ్చిపెట్టింది బిగ్ బాస్ షో. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కెరియర్లో బిజీ అవుతాను అనుకున్న టైంలో ఊహించని వివాదంలో చిక్కుకుంది విష్ణుప్రియ. విష్ణుప్రియ విషయాన్ని పక్కన పెడితే ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేస్తే బెట్టింగ్ యాప్స్ పైన ప్రమోషన్స్లో ఇన్నో ఇన్వాల్వ్ అవుతున్న ఇన్ఫ్లుయెన్సర్ కోసం రచ్చ మామూలుగా లేదు. ఇక ఈ బెట్టింగ్ యాప్స్ని ఎలా అయినా అంతం చేయాలి అని అందరూ పోలీసులు ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక్కొక్కరిగా కస్టడీలోకి తీసుకుంటున్నారు. ఇదే తరుణంలో విష్ణుప్రియ పేరు కూడా బయటకు వచ్చింది. విష్ణుప్రియ కూడా ఇన్ఫ్లుయెన్సర్గా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమె వీడియోస్ అంటూ అలానే యూట్యూబ్ ఛానల్లో కానీ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కానీ ఎన్నో వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఇక తాను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా కొన్ని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడంతో విష్ణుప్రియను కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడానికి సిద్ధమయ్యారు. ఈ రోజు సాయంత్రం లోపు విష్ణుప్రియని అదుపులోకి తీసుకుంటామంటూ కొన్ని వార్తలైతే సోషల్ మీడియాలో తెగ హల్చలవుతున్నాయి. ఇక పోలీసులే స్వయంగా మాట్లాడుతూ ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ పైన సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని, అలానే ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన ప్రమోషన్స్ పైన ఎఫెక్ట్ పడిన వాళ్ళంతా పోలీస్ స్టేషన్కు వచ్చి ఒక్కొక్కరిగా కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా వారిపైన యాక్షన్ తీసుకుంటామంటూ తెలియజేస్తున్నారు. ఇక గతంలో విష్ణుప్రియ చేసిన ప్రమోషన్స్లో భాగంగా ప్రస్తుతం ఆమెను కూడా పోలీసులు అదుపులోకి తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు విష్ణుప్రియ ఈ విషయం పైన ఎటువంటి స్పందన లేకుండా ఉంది. కానీ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రం ముందుగానే జాగ్రత్త పడుతూ మేము కూడా ఈ ప్రమోషన్స్లో భాగంగా తెలుసో తెలియకో తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి అంటూ వీడియోస్ని కూడా పోస్ట్ చేశారు. ఇందులో సుప్రీత అనే ఇన్ఫ్లుయెన్సర్తో పాటు ఇక రీతు చౌదరి వీళ్ళందరూ కూడా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇక ప్రస్తుతం విష్ణుప్రియకు మాత్రం ఈరోజు ఈవినింగ్ లోపు అదుపులోకి తీసుకుంటామనే వార్త వైరల్ అవుతూ ఉండడంతో అభిమానులు ఒక్కసారిగా షాక్ అవుతున్నారని చెప్పాలి. అలానే ఎంత సప్ ఎంత సక్సెస్ఫుల్ వచ్చినా సరే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ వల్ల నెగిటివ్ జరుగుతుంది అన్నప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని కొంతమంది బాధపడుతూ ఉంటే కోట్లు సంపాదించడానికి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ని ఒక మార్గంగా ఎంచుకున్నారు అనే వార్తలే వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి వెళ్ళి సక్సెస్ని అందుకుని బయటకు వచ్చిన విష్ణుప్రియ కెరియర్లో మంచి సక్సెస్ అవుతూ మరిన్ని అవకాశాల్ని అందుకుంటుంది అనుకునే టైంలో ఇలా జరగడం అన్నది చాలా బాధాకరమే. కానీ గతంలో చేసిన ప్రమోషన్స్ తప్పు కాబట్టి తప్పు తప్పే అంటూ ప్రస్తుతం ప్రశ్నిస్తూ ఇక తనను కస్టడీలోకి తీసుకోవడానికి పోలీసులు సిద్ధమయ్యారు. మరి దీనిపై అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.